Dil Raju సాధ్యమైనంత వరకు ప్రేక్షకుల దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ డబ్బులు గుంజుకుంటూనే ఉంటాడు. సినిమా నిర్మాత ఈయనే, అంతేకాకుండా కొన్ని ఏరియాలకు డిస్ట్రిబ్యూటర్ ఈయనే. ఇవన్నీ కాకోకుండా చాలా వరకు సినిమా థియేటర్లకు లీజ్ ఓనర్ కూడా ఈయనే. అంటే ఈయన ఏ విధంగానూ ప్రేక్షకుడి నుంచి డబ్బు లాక్కునే అంశంలో రాజీ పడడన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి ఒక సినిమా హిట్ అయిందనుకోండి, ఇతనికి ఎన్ని రకాల లాభాలు వస్తాయో తెలుసా? చూడండి, శాటిలైట్ రైట్స్ వల్ల లాభాలు, అంతేకాకోకుండా థియేట్రికల్ రైట్స్ వల్ల లాభాలు, అంతేకాకోకుండా ఓవర్సీస్ వల్ల లాభాలు, ఇవన్నీ కాకోకుండా ఓటీటీ ప్లాట్ఫారం వల్ల లాభాలు, ఇవన్నీ కాకోకుండా మ్యూజిక్ రైట్స్ వల్ల లాభాలు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే డబ్బింగ్ రైట్స్లో లాభాలు. వీటన్నిటిని కూడా కాసేపు ఆపేసేస్తే మనకు చూడండి, పాప్కార్న్ అమ్మే దగ్గర ఇంకా కాఫీ టీ అమ్మే దగ్గర ఇంకా సినిమా థియేటర్ల దగ్గర ఉండే సైకిల్ స్టాండ్ దగ్గర నుంచి, అంటే ఇంకా ఇతను లాభాలు పొందని అంశం అంటూ ఏమీ ఉండదన్నమాట. ఉదాహరణకి ఇతను ఒక 10 కోట్లు పెట్టి ఒక సినిమా తీశాడు అంటే ఈ 10 కోట్లు కేవలం పాప్కార్న్, సమోసా, కాఫీ టీలలో సంపాదించేస్తాడు. ఎందుకంటే ఒక 10 రూపాయలు ఖర్చు పెడితే వచ్చే పాప్కార్న్ను 1500 అంటే 1490 రూపాయలు లాభం. అదేవిధంగా మనకు బయట 5 రూపాయలకు దొరికే కాఫీ అక్కడ 150, 250, 300 తీసుకో. ఇంకా అదేవిధంగా బయట ఒక 10-15 రూపాయలు ఇస్తే వచ్చేటువంటి సమోసా ఈయన సినిమా థియేటర్లలోకి వెళితే అక్కడ రేట్లు ఎక్కువ. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం అనుకుంటే మనం ఇంకా సైకిల్ స్టాండ్ల దగ్గర నుంచి బైక్ స్టాండ్లు, కార్ పార్కింగ్లు, అక్కడ కూడా లాభమే. ఈ విధంగా చెప్పుకుంటే తెలుగు వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా డబ్బు దోచుకోవాలో ప్రతి అంశంలోనూ డబ్బు దోచుకుంటాడనమాట. ఇంకా ఇతను ఇదేది రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్లకు చేతులు జోడించి నమస్కారాలు పెట్టి వాళ్ళని బుజ్జగించి వాళ్ళని అడుక్కొని వాళ్ళని బ్రతిమాలుకొని అబ్బా అబ్బా నానా హంగామాలు చేసి మొదటి ఒక వారం లేదా 2 వారాలకు సినిమా రేట్లు కూడా పెంచుకుంటాడు. మళ్ళీ అది ఒక దోపిడీ. అంటే తెలుగు వాళ్ళని ఎంత దోచుకోవాలో సినిమా పరంగా అంతా దోచేసుకుంటాడనమాట. ఏ ఒక్క అంశంలోనూ రాజీ పడడు. కానీ ఇక్కడ తెలుగు దర్శకులతో సినిమా తీసి, ఇక్కడ తెలుగు హీరోలతో సినిమా తీసి, ఇక్కడ తెలుగు ప్రేక్షకులు సినిమా చూడడం వల్ల కోట్లకు కోట్లు సంపాదించినటువంటి ఈ మేధావికి ఎందుకో తమిళ వాళ్ళు గొప్ప దర్శకులు, తెలుగు వాళ్ళు పనికి మాలిన దర్శకులు అనే ఆలోచన వచ్చింది. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, ఏ తెలుగు దర్శకుడికి ఇతను అప్పటి వరకు కనీసం 100 కోట్ల పెట్టుబడి పెట్టిన పాపాన పోలేదు. తెలుగు దర్శకులంటే ఇతని దృష్టిలో లో బడ్జెట్ సినిమాలు తీయాలి. బడ్జెట్ ఇతనే నిర్ణయిస్తాడు, కాన్సెప్ట్ ఇతనే నిర్ణయిస్తాడు, క్యారెక్టర్లు ఇతనే నిర్ణయిస్తాడు. అంతకీ స్టోరీ లైన్లో ఏమైనా బాగలేకపోతే వాటిని కరెక్షన్ చేసుకోండి అని చెబుతాడు. ఎన్ని ఒకటి కాదనమాట, అన్నిట్లేకి తల దూర్చేస్తాడు. అంటే ఇతను ఏం చెప్తే అది తల ఊపి సినిమాలు తీసినటువంటి మంచి వాళ్ళు, దేవుళ్ళ లాంటి మనుషులు మన తెలుగు దర్శకులు. అటువంటి తెలుగు దర్శకుడిని కాదని, అంటే ఇతని దృష్టిలో హెవీ బడ్జెట్ సినిమా ఏ తెలుగు దర్శకుడు తీయలేడనమాట. ఈయన దృష్టిలో అంతే, తెలుగు దర్శకులు అంటే లో బడ్జెట్ సినిమాలు తీసుకునేవాళ్ళు, పెద్ద బడ్జెట్కి ఎవరు సూట్ కారు అనే నమ్మకంతో తమిళ్లోకి వెళ్ళాడు. తమిళ్లోకి వెళ్ళి అక్కడున్నటువంటి శంకర్ని కలిశాడు. రెడీ చేసేద్దామన్నాడు. నాకున్నటువంటి సమాచారం మేరకు శంకర్ తీసినటువంటి ఏ సినిమాలోనూ నిర్మాత గొప్పగా లాభపడిన చరిత్ర అయితే లేదు. మహా అయితే లాభపడిన వాళ్ళు ఒక 10 to 20% మాత్రమే లాభపడతారు, లేదంటే హయ్యెస్ట్ అంటే ఒక 50%. దీనికి కారణం ఏమిటి అంటే ఆ సినిమాని ఇంకా వచ్చేటువంటి డబ్బుల కంటే డబుల్ డబ్బులు ఖర్చు పెట్టిచ్చేస్తాడు. మన dil raju దొరికాడు. అబ్బా, పక్క రాష్ట్రం వాడు దొరికాడు, వీణ్ణి పిండేయాలి, వీణ్ణి అధఃపాతాళానికి తొక్కేయాలి అని అనుకున్నాడో ఏమో శంకర్. లేకపోతే మన dil raju కూడాను ఓ హెవీగా ఫీల్ అయిపోయినట్టున్నాడు. నాకు తమిళ దర్శకుడు దొరికాడు, గొప్ప దర్శకుడు దొరికాడు, తెలుగు దర్శకులతో పోల్చుకుంటే అతను చాలా సత్తా ఉన్నవాడు, ఈ తెలుగు దర్శకులందరూ సత్తా లేని వాళ్ళు, అతనికి మంచి సత్తా ఉంది, కాబట్టి నేను ఎంతైనా పెట్టుబడి పెట్టి సినిమా తీద్దాం అనుకున్నాడు. చూడండి, ఆ సినిమానే గేమ్ చేంజర్. మీరు గేమ్ చేంజర్ సినిమాలో హీరోకి నత్తి పెట్టారు, అంటే హీరో క్యారెక్టర్ చంపేశారు. రామ్ చరణ్కి ఆ సినిమా వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు అని కథ విన్నప్పుడే తెలిసిపోవాలి, నాకు నత్తి పెట్టారే అని. కానీ రామ్ చరణ్ కనుక్కోలేదు. ఈ సినిమా ఫ్లాప్ అవుతుంది అని dil raju కూడా అప్పుడే అర్థం కావాలి, హీరోకి నత్తి పెడితేనే. మన హీరో dil raju కూడా కనుక్కోలేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆ సినిమాలో స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ వరకు మూవింగ్ కెమెరానంట. అంటే కెమెరా ఎక్కడా నిలబడదు, కదులుతూనే ఉంటుంది, కదులుతూనే ఉంటుంది. అంటే స్టడీ షాట్ అనేది ఒక్కటి కూడా ఉండదు. పాటల్లో చూసుకో, కెమెరా కదులుతూనే ఉంటుంది. ఇంకా హీరో ఎప్పుడైనా కొన్ని సందర్భాలలో అద్భుతంగా యాక్టింగ్ అనేది కనబరుస్తాడు. అటువంటి అద్భుతమైన యాక్టింగ్ కనబరిచే సందర్భంలో ఫేస్ అంటే ఫేస్కి అంటే క్లోజప్ షాట్లు పెడతారు. క్లోజప్ షాట్లు పెట్టినా ఈ కెమెరా కదులుతూనే ఉంటుంది. ఆ సినిమా చూశాక ఇదేం కర్మరా బాబు అనిపించింది.
ఆ సీన్కి ఏ షాట్ సూట్ అయితే ఆ షాట్ పెడతారు, కానీ ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు కెమెరా కదులుతూనే ఉంటుంది. అదేదో కొత్త టెక్నాలజీనంట. మన రామ్ చరణ్ని dil rajuని నాశనం చేయడానికి ఆ సినిమాలోనే ప్రవేశపెట్టారు. సరే, ఈ అంశాలన్నీ ఒక్కసారి మనం పక్కన పెట్టేస్తే ఒకే ఒక్క సాంగ్ కోసం 70 కోట్లంట. ఈ మాట వినగానే ఈ ఎవడు పనికిమాలిన డైరెక్టరు సినిమా తీసేలాగా లేడు, ఈ కథలో దమ్ము లేనట్లుంది, అందుకనే పాటలకు ఓవర్గా ఖర్చు పెట్టిస్తున్నాడు అని అర్థం అయిపోవాలి. కానీ అప్పుడు కూడా అర్థం కాలేదు. మీరే ఆలోచించుకోండి, ప్రేక్షకులు ఎవరైనా ఉంటే ఒక సాంగుకు 70 కోట్లేంది, అది కేవలం 4 నిమిషాలకు. ఇప్పుడు బాహుబలి సినిమాలో క్లైమాక్స్ ఫైట్ ఉంది, దానికి 70 కోట్లు పెట్టారంటే నమ్మొచ్చు. ఎందుకంటే దాదాపు 30 నిమిషాలు ఉంది అది. ఆ యుద్ధం సీన్ అనేది 30 నిమిషాలు ఉంది, దానికి పెట్టొచ్చు. 4 నిమిషాలకు 70 కోట్లేంది. ఆ విధంగా తీసుకుంటే అవతార్ సినిమా కంటే కూడా బడ్జెట్లు ఎక్కువైపోతాయి సినిమాకు. పోనీ ఆ సాంగ్లో ఏమైనా రీజన్ ఉందా అంటే ఆ సాంగ్ ఏమీ లేదన్నమాట. ఇంకా హీరో ఇంట్రడక్షన్ సీన్ హెలికాప్టర్లో రావడం అంటే కథకు సంబంధం లేకుండా ఆ సీన్ పెట్టాడు. అప్పుడైనా వీళ్లకు తెలిసిపోయి ఉండాలి, ఈతను ఎవరో సినిమాని నష్టం చేస్తున్నాడు, సినిమాని గబ్బు లేపుతున్నాడు అని. ఈ విధంగా మన dil rajuకి ఒక మంచి గుణపాఠం జరిగింది. నేను మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పా, ఇంకొకసారి చెప్తున్నా. తెలుగు హీరోలు, తెలుగు దర్శకులు, తెలుగు మాటల రచయితలు, తెలుగు ప్రేక్షకులు, ఈ విధంగా తీసుకుంటే తెలుగు రాష్ట్రాలు, ఇతనికి వీళ్ళందరూ కలిసి ఎంతో కష్టపడి దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఇతనికి ఇచ్చిన డబ్బులన్నీ తెలుగు వాళ్ళని నమ్మకుండా, తెలుగు దర్శకులని నమ్మకుండా, తెలుగు క్రిటిక్స్ని నమ్మకోకుండా ఇతను వెళ్ళి మన డబ్బులన్నీ తమిళ్లో వెళ్ళి పోసి పారేసి వచ్చాడు. ఇది మిత్రులారా ఓవరాల్గా మన dil raju దెబ్బతినడానికి కారణం. మీ అభిప్రాయం ఏమిటి? తెలుగు దర్శకులని నమ్మొచ్చా లేదా?